కార్తీకపురాణము కార్తీక మాసంలో కార్తీకపురాణం పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహత్యము, ధర్మవీరోపాఖ్యానము, సాలగ్రామ దాన మహిమ. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలమును కలది. శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు ఫలము కలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివర చివర ఏకాదశి కోటి గుణఫలప్రదము. అంతిమ అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలమ ఫలప్రదము. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఐక ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణిమానం పూర్ణిమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశి ఆయెను. విద్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచ్చట పూర్ణిమాంతమే మాసము. ఇది కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించి అనంత మహిమ అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందున్న శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీత వాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉప ఉపవాసం ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణ గ్రహణమందు మందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నము పెట్టిన లభించును. వేయి గ్రహములను, పదివేల వ్యతిపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫల ఫలానికి పదహారవ వంతుకు కూడా చాలవు. పుణ్యములు నిచ్చెడు తిథులు అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియముగాన వాటన్నిటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీ హరి దేవ దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి రాత్రి యామముండగా హరిపాల సముద్రం నుండి నిద్రలేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని ఎనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మ బ్రహ్మ ఒక బ్రాహ్మణునకైనా అన్నదానం ఆచరించువాడు ఇచ్చట భోగములను పొంది అంతికా అంతిక అంతిమ కాలమందు హరిసన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలి పాలిచ్చెడి ఆవునకు బంగారపు కొమ్ములు వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానము ఆచరించిన ఎడల ఆ గోవును ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్లు స్వర్గనివాసి అగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూ పూర్వ జన్మార్జిత పాపములను నశింపచేసుకుని వైకుంఠ లోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందు గాని, పూర్ణిమ యందు గాని, పాడ్యమి యందు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మములలో చేయబడిన పాపములను నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమును విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు పొందెడి ఫలమును చెప్పదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసినవాడు నాలుగు సముద్రములు మధ్యనున్న భూమి అనంతము దానమిచ్చువాడు పొందెడి ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలవాడు అతడు గలడు. అతడు స్వల్పదానమైనను చేయుట ఎరుగడు, తానైనను అనుభవించుట లేదు. వాడు ఎవరికిని ఉపకారం ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములో అందు ఆసక్తి గలవాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన యూరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకుని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడు ఆ మాట విని, ఓయి, ఈ నెలాఖరున నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను, కాబట్టి కొంచెము నిదానించి ఈ సొమ్మును తీసుకుని పొమ్మనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్ము ఇవ్వనివాడు నరకమందు యాతనల నొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసియుండును. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కల్లెర్రజేసి, ఓరి మూఢ బ్రాహ్మణాద బ్రాహ్మణాధమ, నా నాదం నాధనము నాకెప్పుడు ఇమ్ము, లేని ఎడ నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదునని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంత వేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకుని లాగి క్రింద పడద్రోసి పాపబుద్ధి గల వాడగుట చేత తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బచేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బచేత లేడివలె మృతి నొందెను. తరువాత కోమటి కోమటి రాజదండన వచ్చునని భయముతో రాజదండన వచ్చునని భయముతో అచ్చటి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితినను సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి పొందెను. అంత కరాళముఖులను అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులు అగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు తీసుకొని పోయి అచట భయంకరమైన రౌరవమును నర రౌరవమను నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవము రురువు అనగా మృగవేషము, దాని మృగవేషము దాని సంబంధితమైనది రౌరవము అనగా రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధించెడి నరకము రౌరవ నరకము అనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడను వా ధర్మవీరుడను వాడు తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు తవ్వించి, తోటలు వేయించి, చెరువులు తవ్వించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనము వివాహములు చేయించుచు, యజ్ఞములను చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు, బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నం పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకము లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణా తంతువులను ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద, నారాయణ, కృష్ణ, విష్ణు, అనంత, వైకుంఠ, శ్రీనివాస, శ్రీవత్స భూష విశ్వంబర, శ్రీ వత్సభూష విశ్వంబర, సమస్త దేవా దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తనము చేయుచు వచ్చెను. అట్లు కీర్తనము చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూచి వైశ్యుడు ఆనందసాగర మగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు ముని పాదములకు నమస్కరించి దండ ప్రాణమాచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగులించుకొనెను. తరువాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలిని పెట్టిన వాడై అర్ఘ్య అర్ఘ్యాదులు చేత పూజించి, హే హే నారద, మీరు మా సుగ్రము మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏ పుణ్యము చేసి తినో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించున్నది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ చేయవలనో చెప్పుము, చేసెదను. వైశ్యుడు ఇట్లు ఇట్లు పలికిన మాటలను విని నారద ముని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడై ధర్మవీరునితో ఇట్లనెను. నారదుడిట్లు పలికెను: ధర్మవీర, నా మాటలను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజు చేసిన స్నానాది స్నాన దానాధికము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి అందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామ దానమాచరించు వానికి జన్మ జన్మాంతర కృత పాపములు నశించును. ధర్మవీర, వినుము. నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు నొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానమును చేయుము. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లనెను: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత గాని ముక్తి శిలాదానము చేత ఇట్లు ఎట్లు కలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్ష్యము కాదు. గనుక నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానము చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అర్ధ అంతర్ధానమాయెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేత నరకమందు బాధలు నొంది తరువాత మూడు సార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మార్లు వృషభమై ఉండి తరువాత పది మార్లు స్త్రీగా జన్మించి గతభర్త అయి వైద్య గతభర్త అయి వైధవ్యమును పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తరువాత పదకొండవ జన్మ అందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కానీ పూర్వకర్మ వలన ఆ వరుణుడప్పుడే మృతి మృతుడాయెను. దానిని మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్య వైధవ్యమునకు కారణమును తెలుసుకుని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వజన్మ పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపములు నశ నాశనము కొరకు జన్మాంత ఆర్జిత పాప నాశనం సమర్థము సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేద వేదాంతమైన బ్రాహ్మణుకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిల దాన మహిమ చేత కూతురు భర్త భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము ఉండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండిరి.
తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యముల చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానం ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనకరాజా, కార్తీకమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మలతో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాసము, ద్వాదశి శిల ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకొన పోగొట్టుకొనగలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు, ఇందుకు సందేహము లేదు. ఇంతటితో కార్తీక పురాణంలో పన్నెండవ అధ్యాయం సమాప్తం.